హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. చూడండి ఇక్కడ మా అక్క నిన్న మా అక్క వాళ్ళ సొంతూరికి ఓటు వేయడానికి వచ్చింది కదా, అప్పుడు మామిడికాయలు వాళ్ళ చెట్టు పీసుకాయలు అనమాట, మాగితే బాగుంటాయి. ఈ పచ్చడి కానీ తీసుకొచ్చింది. ఇవి రెండు అయితే ఇక్కడ దంచిన అనమాట. పీసుకాయలు పుల్లగా ఉన్నాయి అసలు, ఎంత పుల్లగా ఉన్నాయంటే ఉప్మాలే కానీ ఉంటుంది అనేసి రెండు కాయలు మెత్తగా దంచేసిన అనమాట, రోట్లో దంచిన. సైడ్ ఉప్మాకి వేసినాను. ఇన్ని ఎందుకు మెంటే ఉన్నీళ్ళు అనేసి అన్నీ ఎడిచిపోయింది అనమాట. చూడండి ఇవన్నీ పీసుకాయలు అనమాట, ఈ మాగితే బాగుంటాయి అనమాట. వాళ్ళ తోటలో ముందు మామిడికాయల తోట వేసినారు, అన్నీ కొట్టేసి పచ్చడికి అనేసి ఒక చెట్టు పెట్టుకున్నారు అనమాట. అట్లే చెట్టు నిండా కాయలు ఉంటాయి ఈ ఎండల కాలం అంతా. నిన్న ఓటు వేయడానికి వచ్చారు కదా, ఇంకా పండ్లు కొనుక్కొని ఇవన్నీ తీసుకొని వచ్చేసి ఇచ్చి సాయంత్రం పోయినారు అనమాట. ఈ పచ్చిమిరపకాయలు చూడండి మా అత్త రే మా అత్త మళ్ళీ
మేఘా హాయ్ చెప్పుదురా.
హాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి. కామెంట్ చేయండి. మళ్ళీ మా ఛానల్ వేసుకొని మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్.
మేఘా హాయ్ చెప్పు. మేఘా
కొట్టాకు. ఇది చూడండి పచ్చిమిరపకాయలు మా తోటలోటే అనమాట. ఇలా ఉన్నాయి ఇప్పుడు. బిడ్డ బిడ్డ మిరప అంత వర్షం పడందా అంత కారం లేవన్నమాట. పండు మిరగాయల కారం అయితే బాగుంటాయి. ఏడన్నా ఒకటి ఉన్నాయన్నమాట. మా అత్త తీసుకొచ్చింది నిన్న, మా అక్క ఊరు పోయింది అనమాట. మా అక్కకన్నా ఇచ్చి పంపించింది, తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు వర్షం పడందా పెట్టుబడి కూడా ఎక్కువ పెడుతున్నారండి. పాటికి కోత రావాల్సింది అనమాట. దాడ ఉయ్యాల పుల్ల ఉంది, ఉయ్యాల పుల్ల
హాయ్ చెప్పు.
చక్కాలు నేను కనపరాల హెడ్ వరకు, ఈ హెడ్ వరకు కనపడుతుందా? క్లియర్గా కనపడుతుందా? చూడండి ఎన్ని సెల్లు ఇట్ట పట్టుకోరేటా, ఇట్ట పట్టుకో, అట పట్టుకో. ఈ చాలా రోజులు అయిందనమాట ఐరన్ చేయక. ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి ఇవన్నీ. ఓ పక్క సుమ మా చిన్నోని పట్టుకుంటే ఐరన్ బాక్స్ కాడ రాకుండా నేను ఇవన్నీ ఐరన్ చేస్తున్నాను అనమాట. గబ్బగబ్బా నిజం ఐరన్ చేసేది పెద్ద పని అండి, పెద్ద టార్చర్ అనమాట ఇది. రెట్టలు రుద్దాలి, కాలర్ రుద్దాలి, అన్నీ మడతలు వేసి రుద్దాలన్నమాట. మళ్ళా గుండీలు పెట్టి వెనక సైడ్ రుద్దాలి. చక్క ఎంతసేపు పడుతుంది అనమాట. గబగబా ఈసారి మటుకు తొందర తొందరగానే చేస్తున్నాను. గబగబా అయిపోనీలే దండిగా ఉండాయి. ఇప్పుడు నిదానంగా చేయాలంటే కుదరదులే అనేసి అలా చేస్తున్నాను అనమాట. రుద్దుతున్నాను ఫాస్ట్గా.
గుమ్మట్టుంది.
పైన ఒక బండ ఉంది అనుకో, నిలబడి అయితే గబగబా చేయొచ్చండి. ఇలా కూర్చొని చేయాలంటే నడుములు నచ్చిపోతాయి అనమాట. ఒక్క నడుములు నచ్చంటే ఒక్కొక్క కూర్చొని ఇట్లా వంగి వంగి చేయాలి, నిలబడుకొని అయితే గబగబా చేయొచ్చు. హైట్గా ఒక బండ ఉన్నదంటే. ఆడ చూడు సెల్లు కిందికి పోతుంది. నువ్వు నన్ను చూడు, నాకు నేను మాట్లాడే సెల్లులో చూచాడు నేను కనపడుతున్నానా లేదా అని.
కనపడుతున్నానా క్లియర్గా? మా తమ్ముడు చూడండి అని.
మా తమ్ముడు చూడండి.
మా అమ్మ ఐరన్ చేస్తుంది, చెప్పు క్లియర్గా.
మా అమ్మ ఐరన్ చేస్తాను చూడు.
చేయలేదు. సక్కాలు అన్నీ అట్టే ఉన్నాయన్నమాట. ఎన్ని సక్కాలు ఉన్నాయి చూడండి, ఎన్ని చేసినాను. రే పడతాడు వరుసమా రే అడిగి 4కు స్టార్ట్ చేసినాను, కరెక్ట్గా 5కి అయిపోయినాయి అనమాట. ఎన్ని సక్కాలు చూడండి. ఈ మధ్య 10-15 రోజుల నుండి అస్సలు ఐరన్ చేయలేదన్నమాట.
రెండు కింద కరెంట్ వచ్చేసింది.
ఈరోజు సుమారు వస్తే పిల్లలు ఐరన్ చేస్తాము.
అయ్యా అయ్యా బాబాయ్.
మా చిన్నోడు దీని కాడికి ఏ కూర్చో, ఐరన్ బాక్స్ కాడికి వచ్చాడు వాడు చూడండి మంచంలో ఏం ఏం కరాలు పడతాడు చూడండి.
మేఘా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మేఘా.
మేఘా
అయ్యి
హాయ్.
హాయ్ ఫ్రెండ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్.
నువ్వు నీట్గా నిదానంగా మాట్లాడి.
మళ్ళీ నెక్స్ట్ బాయ్ ఫ్రెండ్స్.
వెనక గాడి పడతాడు సుమారు, వెనక గాడిదలు ధర్మలేదులే, నిన్ను చిన్నగా చెప్పు పడతావు.
బాయ్ ఫ్రెండ్స్.
ఏయ్ అడికే పో, అట్నే పో, అక్కడ కూర్చోపో.
రే కరెంట్ వస్తుంది, రెడీ కూర్చోను.
స్విచ్ ఆన్ చేయి.
రొంచేపు ఉండి అయిపోయిందిలే. రే రే పండుకో. భయం తల్లి, పిల్లోళ్ళు ఏడబడతారని ఇది ఒక టెన్షన్ అనమాట. ఈ అందులో ఈరోజు కూడా అంత నీట్గా చేయలేదనమాట. దండికి సక్కాలైందని గబ్బుగబ్బు రుద్దుతున్నా, వేసుకుంటే మళ్ళీ నీట్గా చేయొచ్చులే. ఒకటి రెండు సక్కాలు ఒక నాలుగైదు ఉండే నీట్గా చేయొచ్చు అనమాట. ఒకేసారి 10-15 సక్కాలు అంటే ఆడ నీట్గా చేయొచ్చామండి, ఎంత టైము పడుతుంది అనమాట. పిల్లోళ్ళు ఉండరు, వాడు కిందికి దిగాలని కింద ఇది ఐరన్ బాక్స్ తగిలితే మొత్తం బొబ్బు వచ్చదని వాడిని అస్సలు కిందికి దించలేదనమాట. గంట నుండి మంచం మీదనే ఉన్నాడు వాడు. రే వాని ఏమన్నాకురా నువ్వు సైలెంట్గా ఉన్నీరా. ఒరే నువ్వేరా వాని ఏదో ఒకటి చేసేది, గమ్మును నీ కామ్గా సైలెంట్గా పడుకోనట్టే ఉంటాడు. పండుకో నాన్న పండుకో రెడ్డి.
మరి ఒక్క సొక్కేమా?
ఇది ఒక్క సక్కాలేరు, ఒక 5 నిమిషాలు.
అదొక్క సొక్క.
ఇది ఒక్క సక్కనే.
ఇంకేం లేవు.
లేవు లేరా నువ్వు, వాడు అబ్బి మిషన్ ఎక్కుతాడు సాకు.
మళ్ళీ వేరే చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ మళ్ళీ బీసీ బిజీ అవన్నీ.
మొగ్గొచ్చింది మేఘా,
ఏందిరా బీసీ ఏందిరా, అల్లం బిల్లం బీసీ అంటే బీసీ చెప్తున్నావా?
అగ్గి వచ్చింది, అగ్గి వచ్చింది, అగ్గి వచ్చింది, మొగ్గుచ్చింది.
ఏం మాట్లాడుకునిరా బీసీ చెప్పను.
హరి, నేను బిజీ చెప్పినా అని.
అగ్గి
సక్కాలు తిట్టు చూపి ఇక్కడ. మా ఎన్ని సక్కాలు చూడండి ఈరోజు.
అగ్గి
ఓ ఇన్ని చేసిన అనమాట ఐరన్.
అగ్గి
మొత్తానికి అయితే అయిపోయినాయి అనమాట.
అగ్గి
ఫినిష్, డన్, కట్ చేయి.
అగ్గి.
ఎన్ని చక్కాలో చూడండి. ఎంత ఓపిక ఉండాలని ఐరన్ చేయాలంటే పెద్ద ఓపికలే నాకు. నీట్గా చేసేసిన చూడండి, తొందర తొందరగా చేసినా బాగానే కుదిరినాయి అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10, 10 సక్కాలు అనమాట. 10 గంట సేపు, ఒక గంట. పొద్దున పాలు తోడెంటేసినా తర్వాత పేరు లేదనమాట, ఎందుకో కొంచెం సల్లంగా అయినాయి, ఎట్టెట్లు వేడిగా లేవేమో. ఆ పాలు ఇప్పుడు తాపుదాంలేని బాబా బా
అన్ని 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 దుప్పుతాను.
సెగన పెడితే ఇప్పుడు ఇరిగిపోయినాయి అనమాట.
అయ్యో బట్టలు బట్టలు.
ఇది జుండులాగా చేద్దాంలే అనేసి.
అంత ఉడకబెట్టేస్తున్నాను అనమాట. కొంచెంసేపు ఉడికిచ్చి నీళ్ళన్నీ ఆవిరి అయిపోతుంది, కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. అప్పుడు చక్కెర బెల్లం ఏదో ఒకటి వేసుకుంటే పిల్లలు తింటారులే అనేసి ఇలా చేస్తున్నాను. పాలతో చేసింది చూడండి, కొంచెం అయిందనమాట. ఉడకంగా ఉడకంగా కొంచెం బెల్లం వేసినాను, కొంచెం అయింది. బాగుంది అనమాట టేస్ట్. వేయద్దు దాంట్లో, చి యాక్కి వేయద్దురా. కాలుతుంది, అందుకే రెండుసేపు ఉండు.
ఆహా.
పెడతా. పట్టు, పట్టు. మేము కాలుతుందా?
బాబాయ్.
దోసమ్మ ఇటురా. కాలేదులే, కాలేదు.
హాయ్ చెప్పు మేఘా.
ఎన్నిసార్లు చెప్తాడు వాడు, హాయ్ హాయ్ అని.
హాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ చెప్పాలి.
ఓకే. నీకే నీకే పెడతా, గిన్నె కదా. గిన్నె కాలింది. మళ్ళా గిన్నెలు వేసి ఆ గిన్నె కడిగి ఈ గిన్నె కడిగి ఎందుకు, ఈ గిన్నెలో తినేసి కడిగిచ్చే పని అయిపోతుంది. కానీ ఈ గిన్నెలో అట్టే తెచ్చాను అనమాట. దరాసమా నక్షత్రాలన్నీ ఒక చోట ఉండి ఈడికొచ్చే తెల్లవారుతుంది, ఈడికొచ్చే అర్ధరాత్రి అవుతుంది, ఈడికొచ్చే 3 అవుతుంది. మా నాయన అది గుర్తుపట్టి లేచాడు అనమాట. కరెక్ట్గా ఆ చుక్కలన్నీ ఒక గుంపు అన్నీ ఒకసాటికి వచ్చి ఎంతో అవుతుందంట. అవన్నీ బయట అనుకుంటే మా నాన్న అవన్నీ చెప్పేవాడు అనమాట. ఊరికి రమ్మ, 4 రోజులు ఉండిపోదు, సెలవులు కదా పిల్లలకు, మళ్ళీ రాలేవు రమ్మ, ఎలక్షన్లు కూడా అయిపోయినాయని ఒకటేమని చేస్తున్నారు అనమాట. తిన్నాలుంది పడాలపల్లె తిన్నాల గంగమ్మ తిన్నాలు ఉంది అనమాట. మా ఊళ్ళో పల్లె జరుగుతుంది. తిన్నాలకు పోయి 2 రోజులు ఉందాంలే, వీళ్ళ నాన్నకు అన్నం ఇబ్బంది కదా అనేసి పోలేదన్నమాట. ఏందిరా నువ్వు గుండెలు ఇప్పుకొని?
మజా అవుతుంది.
రాత్రి తెల్లవారేటప్పుడు చలి, నువ్వు రగ్గు కూడా కప్పుకో. ఓకే ఫ్రెండ్స్, నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఫ్రీషో.
Okay friends, bye.
మళ్ళీ చెప్పండి బాయ్.
బాయ్ చెప్పండి. బాయ్.
బాయ్.
కిస్ కిస్ పెట్టు రెడ్డి.
బాయ్ చెప్పు మేఘా.
బాయ్.
బాయ్. మళ్ళీ చెప్పండి బాయ్.
బాయ్ చెప్పండి. బాయ్.
బాయ్.
కిస్ కిస్ పెట్టు రెడ్డి.
బాయ్ చెప్పు మేఘా.
బాయ్.
బాయ్.